కింగ్ నాగార్జున హీరోగా తెరకెక్కిన out and out commercial entertainer Soggade Chinni Nayana, Bangarraju ఈ రెండు సినిమాలు సంక్రాంతి కానుకగా రిలీజ్ అయి సూపర్ హిట్ అయ్యాయి. అందుకే అదే సెంటిమెంట్ ని మరోసారి రిపీట్ చేసే ఆలోచనలో ఉన్నారు కింగ్. నెక్స్ట్ సంక్రాంతికి సిద్ధంగా ఉండాలంటూ ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేశారు.
సోగ్గాడే చిన్ని నాయన సినిమాతో మాస్ ఫ్యామిలీ ఆడియన్స్లో తన ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉంటుందో ప్రూవ్ చేసుకున్నారు నాగార్జున. అందుకే బంగార్రాజు పేరుతో ఆ సినిమాకు సీక్వెల్ కూడా రూపొందించారు. అక్కినేని మల్టీ స్టారర్గా తెరకెక్కిన బంగార్రాజు కూడా సూపర్ హిట్ కావడంతో ఈ సిరీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ కూడా పక్కా అన్న టాక్ వినిపించింది. నాగార్జున, నాగచైతన్య ఇద్దరూ ఇతర ప్రాజెక్ట్స్తో బిజీ కావడంతో త్రీక్వెల్ పనులు ఆలస్యమవుతూ వచ్చాయి. ఫైనల్గా పార్ట్ త్రీ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి మరోసారి సోగ్గాళ్లు కలిసొస్తున్నారంటూ అనౌన్స్ చేశారు. డేట్ మార్క్ చేసుకోండి, ఈసారి పండుగ మరింత కలర్ఫుల్గా ఉంటుంది అంటూ అక్కినేని కాంపౌండ్ నుంచి అఫీషియల్ క్లారిటీ వచ్చేసింది. అయితే త్రీక్వెల్ కథ ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. పార్ట్ టూ టైంలో సీక్వెల్కి బదులు ప్రీక్వెల్ ప్లాన్ చేస్తున్నారన్న ప్రచారం గట్టిగా జరిగింది. కానీ బంగార్రాజు టైటిల్తో తెరకెక్కిన ఆ సినిమా పూర్తిగా సీక్వెల్గానే ఆడియన్స్ ముందుకొచ్చింది. మరి పార్ట్ త్రీ విషయంలో అదే ట్రెండ్ ఫాలో అవుతారా, లేదంటే అభిమానులు కోరుకుంటున్నట్టుగా ప్రీక్వెల్ ప్లాన్ చేస్తారా? Let's wait and see.